త్రిమైక్యత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాబ్ది గ్రంథకర్త, హిందూ జ్ఞాన ప్రదాత, పంచనాటక రచయిత శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Narendra, పీలేరు కమిటీ, వాయల్పాడు. నాకు ఇచ్చిన వాక్యం నిగూఢ తత్వ బోధిని 63వ పద్యము. జనన మరణములకు సరి స్వతంత్రుడుగాడు, మొదట కర్తగాడు తుదనగాడు, నడుమక కర్తననుట నగుబాటు కాదొక్క విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఏ మానవుడు తెలిసి పుట్టలేదు, తెలిసి చావలేదు. తనకు తెలియకనే జననం, అట్లే మరణం సంభవించుచున్నది. మొదలైన జననం, అంతిమాన మరణము ముందు మధ్య జరుగు జీవితమంతయు ఏమాత్రం స్వతంత్రం లేనివాడై బ్రతుకుచున్నాడు. ప్రతి పని కర్మ ప్రేరేపణచే జరుగుచున్నది. అయినప్పటికీ గుడ్డి మానవుడు కర్మ వలన గుణ ప్రభావముల చేత జరుగుతున్నది. తన పాత్ర ఏమీ లేదని తెలియని వాడై అన్నిటికీ నేనే కర్త అని అనుకుంటున్నాడు. నమస్కారం.